నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Bahrain దేశంలో మై హసాద్ ఫిబ్రవరి డ్రాలో ముప్పై వేల మంది దినార్లను ఐదుగురు విజేతలు గెలుచుకున్నారు. వివరాల్లోకి వెళితే అహ్లీ యునైటెడ్ బ్యాంక్ తన తాజా మై హాసాద్ నెలవారీ డ్రాలో ఒక్కొక్కరికి పదివేల బహ్రెయిన్ దినార్ల చొప్పున ఐదుగురు అదృష్ట విజేతలను ప్రకటించింది. ఫైసాద్ సాద్, హాసాన్ అహ్మద్ అలీ, అమీనా నాసర్ రమదాన్, హంసా ఈసా అలాగే మరియు జైనబ్ అహ్మద్ మహమ్మద్లను విజేతలుగా నిలిచారు. సిఫ్ జిల్లాలోని బ్యాంకు ప్రధాన కార్యాలయంలో విజేతలకు బహుమతులను అందజేశారు. మై హాసాద్ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో ఐదుగురు విజేతలకు పదివేల దినార్లు నెలవారీ బహుమతులు మరియు పది మంది విజేతలకు ఐదు వందల బహ్రెయిన్ దినార్లు బహుమతులు అందజేయడంతో పాటుగా జూలై మే నెలలో ఐదు లక్షల బహ్రెయిన్ దినార్ల భారీ బహుమతితో పాటు లక్ష బహ్రెయిన్ దినార్ల ప్రత్యేక బహుమతులను అందజేయనున్నారు. బహ్రెయిన్ లక్ష దినార్లు మొదటి ప్రత్యేక డ్రా ఈ మార్చిలోనే జరగనుంది. అలాగే ఐదు వేల మరియు అంతకంటే ఎక్కువ విలువైన మై హాసాద్ ఖాతా పొదుపు బ్యాలెన్స్లు ఉన్నవారి నుంచి విజేతలను ఎంపిక చేస్తారు. మార్చి ఇరవైవ తేదీలోపు డిపాజిట్లు ఉన్నవారు ఈ డ్రాకు అర్హులని చెప్పేసి బ్యాంకు అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.